అందరికీ చేరడానికి ప్రచారం చేయడంలో భాగంగా ఈ యొక్క ఇంద్రజాల దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ని ప్రమోట్ చేస్తున్నారు. మరి అలానే అందులో భాగంగా ఇంద్రజాల కళను కూడా ఆయన ఎన్నో సంవత్సరాలు.
మరి ప్రపంచ ఇంద్రజాలకుల దినోత్సవం అని చెప్పి మనకి ఫిబ్రవరి ఇరవై మూడు చేసుకుంటాం. మరి గత యాభై అరవై సంవత్సరాలు లేదా డెబ్బై సంవత్సరాలు ఇండియన్ మ్యాజిక్ గురించి తెలిసిన వాళ్ళకి సీనియర్ పీసీ సర్కార్ గురించి తెలిసి ఉండాలి. ఇప్పుడు కూడా యూట్యూబ్లోకి వెళ్తే మీకు పీసీ సర్కార్ అని కొడితే ఆయన ట్రైన్ ఆపటం అవన్నీ మనకు కనబడుతూ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడవచ్చు. ప్రపంచంలో భారతదేశంలోనూ ఎన్నుకోదగినటువంటి వ్యక్తి, మ్యాజిక్ గురించి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఒకే ఒక అతను సీనియర్ పీసీ సర్కార్. ఆయన్ని జవహర్లాల్ నెహ్రూ గారు కూడా ఆయన యొక్క ట్రిక్కులు చూసినటువంటి నేపథ్యం ఉంది. సో ఆయనకి భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించింది. అంటే మ్యాజిక్లో పద్మశ్రీ అవార్డు పొందినటువంటి ముఖ్య వ్యక్తి ఆయన మాత్రమే మన భారతదేశంలో. సో ఆ నేపథ్యంలో మ్యాజిక్ అనేది ఒక ఇల్యూజను, అంటే మనం అనుకున్నది హస్తలాఘవం మీద చూపిస్తుంటాం. చూపించి ప్రజల్లో దాని మీద ఒక అవగాహన కల్పించి అది ఎవరైనా చేయగలరు, ఎవరు ప్రాక్టీస్ ఉంటే వాళ్ళు చేయగలరు. ఇది ఎవరు సొంత ఆస్తి ఏం కాదండి, ఎవరైనా ప్రాక్టీస్ చేస్తే దాని మీద దానికి ఇంట్రెస్ట్ ఉండాలి, చేయాలనే అవగాహన ఉండాలి, నేర్చుకోవాలనే దృష్టి ఉండాలి, దాన్ని సమయాన్ని కేటాయించాలి, అవసరమైతే డబ్బు కూడా ఖర్చు పెట్టాలి. సో ఈ నేపథ్యంలో ఈ కళ పట్ల ముఖ్యంగా ఈ అవగాహన కల్పించాల్సిన అవసరం ఎందుకుందంటే ప్రభుత్వాలు కూడా ముందుకొచ్చి మన దేశంలో మూఢనమ్మకాలు ఎప్పటికీ జరుగుతూనే ఉన్నాయి, ఇంకా జరుగుతూనే ఉంటాయి కూడా. మనిషి యొక్క మేధస్సు పెరుగుతుంటే మూఢనమ్మకాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఆకాశం మీదకి వెళ్ళినటువంటి విజ్ఞానవంతులు, సైంటిస్టులు తిరుపతికి వెళ్ళి నమస్కారం పెడితే తప్ప వాళ్ళ పని చేయరు. అది కరెక్టా కాదా అనేది మనం కామెంట్ చేయకూడదు, కానీ ఎవరి నమ్మకాలు వాళ్ళవి, నమ్మకాలు గౌరవిస్తాం కాబట్టి. సో దేర్ఫోర్ మనకి సొసైటీలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవలక్షణాలు, బాల్య వివాహాలు కానీ, లేకపోతే ఈ మత్తు పదార్థాలు సేవించడం కానీ, లేకపోతే మత్తు పదార్థాలతో ఉండటం కానీ, ఇట్లాంటివన్నీ పారద్రోలాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మ్యాజిక్ చాలా సహకరిస్తుంది అని నమ్మి జన చైతన్య వేదిక కానీ చాలామంది కృషి చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మన నగరానికి చెందినటువంటి యువకుడు, ఇంద్రజాలికుడు, మరి ఆయన స్థానం ఇప్పుడు విశాఖపట్నం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉంది. మీరు యూట్యూబ్లో బిఎస్ వెంకట్ కొడితే మీరు ఓపుకున్నంత వరకు చూడొచ్చు. ఆయన దుబాయ్ చాలా దేశాలు తిరిగి వచ్చారు.
కాబట్టి ఆయన ప్రతి ఏడాది దీన్ని Indian music sorry magic academy అని పెట్టి ఒక ప్రతి ఏడాది ఏదో కార్యక్రమం చేస్తూనే ఉంటారు. కేఎస్ రెడ్డిని మేము సుమారు నలభై నలభై సంవత్సరాల క్రితం తెలుసు. సబ్బహార్ గారికి ఈయన మ్యాజిక్ నేర్పేవాడు. ఆయన ఏమైనా కాలేజీలో చదువుకునేటప్పుడు రుమాలు తీసి ఇలా అనేవాడు. మేము రుమాలు ఎక్కడ పోయిందని మాస్టర్ ఏదైనా మళ్ళీ ఇచ్చేవాడు. సో అట్లాగా అంత అప్పటి నుంచి సుమారు ముప్పై ముప్పై సంవత్సరాలు అవుతుంది కదా నాన్న దీని మీద. మరి ఆయన ఆఫీస్కి వెళ్ళారో లేదో సుమారు పది నుంచి ఇరవై లక్షల రూపాయల మెటీరియల్ కనబడుతుంటుంది. అంతా దానికోసం త్యాగం చేసి ఆయన పర్సనల్ లైఫ్ కూడా త్యాగం చేసి నేర్చుకొని విశాఖపట్నాన్ని ప్రపంచ పటంలో మ్యాజిక్ దృక్పథంలో చూపించాలనేది ఆయన ధ్యేయం. అందుకు తగ్గట్టుగానే అనేక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. మరి ఇరవై మూడో తారీఖు ఎందుకు చేస్తున్నాం మనవి చేశారు మీకు. అట్లాగే సీనియర్ పీసీ సర్కారు యొక్క వాళ్ళ అబ్బాయి కూడా వస్తున్నారు. ఎవరెవరు ఎంతమంది వస్తారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి the best magicians ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మన వైజాగ్లో ఇరవై మూడో తారీఖు పెడుతున్నారు. అది నభూతో నా భవిష్యత్తులా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్యాంప్లెట్లు మీకు అన్ని చూస్తారు పోస్టర్లు.
ఇక్కడ కనిపిస్తుందండి. ఇందులో ఈయన ప్రజెంట్ పీసీ సర్కార్ ఎవరైతే జూనియర్ అని చెప్పేసి, ఇప్పుడు యాక్చువల్ జూనియర్ అంటారు కానీ ఈయన వయసే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అండి. తాజ్మహల్ మాయం చేసింది, తర్వాత ట్రైన్ వ్యానిష్ చేసింది, అవన్నీ కూడా ఈయనే. వీళ్ళ తండ్రి గారు సెవెంటీస్లోనే జపాన్లో మ్యాజిక్ చేస్తూ చనిపోయినారు. మరి ఆయన తర్వాత ఆయన పేరుని వాడుతూ మళ్ళా సేమ్ ఇద్దరిది ఒకటే పేరు కాబట్టి ఆయన సీనియర్ అయితే ఈయన జూనియర్. జూనియర్ అంటే చిన్న అబ్బాయి కాదు, ఈయనే మనందరికీ ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ అందరికీ ప్రముఖంగా తెలిసిన Indian legendary magician P C Sarkar అండి. ఈ వ్యక్తికి ఆ రోజు స్వర్ణాభిషేకం, బంగారంతో అభిషేకం అండ్ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుని చేయడం నిర్వ నిర్వహించడం జరుగుతుంది. ఆయన సన్మానించడం జరుగుతుంది కళాభారతి వేదికగా ఫిబ్రవరి ఇరవై మూడు సాయంత్రం ఆరు గంటలకి. సామ్రాజ్ అని చెప్పేసి కేరళ అండి. ఈయన one of the best Indian horror magician. ఈయన కేరళ నుంచి వస్తున్నారు. అలానే కేఎస్ రమేష్ అని చెప్పి బెంగళూరు అండి. ఈయన చాలా సినిమాల్లో కూడా మేము పుష్పక విమానం సినిమాలోని కమల్ హాసన్, తర్వాత ఆవిడ అమలాకి తండ్రిగా చేసిన వ్యక్తి ఈయన. అలాగే బాలీవుడ్లో అమితాబ్ బచ్చన్కి జాదుగర్ అని ఒక సినిమా వచ్చిందండి. ఆ సినిమాలో అమితాబ్ బచ్చన్కి ఎన్నో మ్యాజిక్ చేస్తారు, అవన్నీ వెనకాల తెర వెనుక చేయించింది. అలాగే చాలా సినిమాల్లో, అలాగే మాల్గుడి కథల్లో ప్రమోట్ చేయడం, మ్యాజిక్ కళను ప్రమోట్ చేయడానికి విస్తృతంగా కృషి చేసిన వ్యక్తుల్లో ఈయన కూడా ఒకరు ఇండియాలో. మరి ఈయన కూడా ఈ కార్యక్రమంలోనే గౌరవించడం జరుగుతుంది. అలానే గుగాంపు అని చెప్పి కువైట్ అండి. ఈయన మన తెలుగు ప్రవాస భారతీయుడు. ఈయన కువైట్లో ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా అక్కడ సెటిల్ అయి ఉన్నారు. మరి ఈ వ్యక్తిని కూడా మంచి మెజిషియన్, ప్రొఫెషనల్గా అక్కడ మ్యాజిక్ చేస్తుంటాడు, బెస్ట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఈ వ్యక్తిని కూడా మనం విశాఖపట్నంలో ఈ వేదికగా ఆనర్ చేయడం జరుగుతుంది. ప్రదర్శన కోసం మేమేం ఇబ్బంది పెట్టలేదు. మిగతా అందరూ ఈ అవార్డు తీసుకుంటున్న ప్రతి వ్యక్తి అవార్డు కూడా వాళ్ళ ప్రదర్శన కళాభారతిలో ఉంటుందండి. అలానే భూపేష్ దవే అని చెప్పి ఈయన ఒక మెంటలిస్ట్ అండి, వన్ ఆఫ్ భూపేష్ దవే అనే మహారాష్ట్ర మెజిషియన్, ఆయన కూడా ఈ వేదికగా ఆర్గనైజ్ చేయడం ఆనర్ చేయడం జరుగుతుంది. అలాగే యోనా అని చెప్పి కామెడీ మ్యాజిక్ అండి, ఇండియాలోనే one of the best comedy magician అయిన తమిళనాడుకి ఎలాంటి స్పాన్సర్స్ కానీ ప్రవేశ రుసుము కానీ ప్రజలకి ఈ ఆర్ట్ని చేరువ చేయాలి, ప్రమోట్ చేయాలి, ప్రతి ఒక్క కామన్ మ్యాన్ కూడా ఈ ప్రదర్శన చూడాలి, పిల్లలు పెద్దోళ్ళు అందరూ చూడాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమంకి ఎలాంటి ప్రవేశ రుసుము కానీ పెట్టలేదు. అందరూ ఉచితంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని చూడొచ్చు. ఈవెన్ ఈ ఇలాంటి కార్యక్రమం చేయడానికి చాలా పెద్ద కార్యక్రమం. మేము ప్రైవేట్ కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి ఎవరి దగ్గర నుంచి కూడా ఎలాంటి డబ్బులు స్పాన్సర్షిప్లు తీసుకోకుండా మేము మెజిషియన్ సొంత మా ప్రోగ్రామ్స్ చేస్తే వచ్చే డబ్బులతో మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. క్యాంప్ ద్వారా నేను ఒక మెర్లిన్ అవార్డు అని చెప్పి ఆస్కార్ ఆఫ్ మ్యాజిక్ అనే అవార్డు నేను పొందున్నాను. అది తీసుకున్నప్పుడు అనుకున్నాను, ఇలా మనం ప్రపంచంలో వెళ్ళి ఎక్కడో గొప్పగా ఒక అవార్డు తీసుకున్నాం, అలాంటి అవార్డు మన ఇండియాకు కూడా సంబంధించి మ్యాజిక్ కలుపుకుంటే బాగుంటుంది అని చెప్పి ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం నాకు వచ్చిన ఆలోచన ఈరోజు ఈ కార్యక్రమంలో మేము దాన్ని మరి స్టార్ట్ చేయడం వల్ల చాలా ఆనందపడుతున్నాం. మరి ఈ అవార్డులు జనరల్గా ఈ రోజుల్లో సత్కారాలు అవార్డులు అమ్ముకొని డబ్బులకు అమ్ముకునే రోజులండి. అంటే చాలా చూస్తున్నాం, డాక్టరేట్లని తర్వాత అవార్డులు అని చెప్పి మీకు గౌరవిస్తా అని చెప్పి డబ్బులు ఇవ్వండి అని చెప్పి, ఇది మా అవార్డు మా సంస్థ నుంచి అలా కాకుండా పూర్తి సొంత ఖర్చులతో ఎవరి దగ్గర ఎలాంటి డబ్బులు పుచ్చుకోకుండా ఈవెన్ ఈ అవార్డీలకు కూడా మేమే వాళ్ళు రాను పోను ఛార్జీలు, వాళ్ళ ఏర్పాట్లు, వాళ్ళకి ట్రావెల్, వాళ్ళ హోటళ్ళు ఏర్పాట్లన్నీ చేసి గౌరవించడం జరుగుతుంది. మరి మీ మీడియా ప్రతినిధులు అందరి సమక్షంలో ఈ అవార్డుని మొట్టమొదటిసారిగా దీన్ని ఇక్కడ లాంచ్ చేయాల్సిందిగా ఇక్కడికి వచ్చిన నరప్రకాష్ రావు మాస్టర్ గారిని, అలానే విజయ్
ఆస్కార్ అవార్డు ఇస్తుంటారని జనరల్గా ఆ మోడల్లో ఉంది. రెడ్డి గారికి ఏం చెప్పానంటే ఇది ఎవరు కాపీ చేయకుండా పేటెంట్ రైట్ మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పా.
రెడ్డి గారు పట్టుకోండి, అది అలా పట్టుకోండి. Right right.
ఇప్పుడు వరకు కేవలం ఇప్పుడు వరకు కేవలం ఆస్కార్ అవార్డ్స్ మాత్రమే ఈ స్టాండర్డ్లో ఉండేదండి. అలాంటిది ఒక ఇండియన్ మ్యాజిక్ లో, ఇండియన్ మ్యాజిక్ చరిత్రలో, హిస్టరీలో ఆస్కార్ ఆఫ్ మ్యాజిక్ ఎలా ఉందో అలా దీని ఈ అవార్డు పేరు గోల్డెన్ మెజిషియన్ అవార్డు అని చెప్పి ఇది ట్రేడ్ మార్క్ అండి. అఫీషియల్లీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ట్రేడ్ మార్క్ పొందిన అవార్డు ఇది, పేటెంట్ రైట్స్ తో. సో ఇంకొకరు ఎవరు కూడా ఈ పేరుని కానీ ఈ డిజైన్ కానీ యూజ్ చేయకుండా మెజిషియన్ల అత్యున్నత ఎవరైతే మ్యాజిక్ లో అత్యున్నత శిఖరాలకు వెళ్ళారో, ఎవరైతే హైలీ అచీవ్డ్ అకంప్లిష్డ్ మెజిషియన్స్ ఉన్నారో వాళ్ళని హానర్ చేయడానికి ఈ అవార్డుని ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదులో పిసి సర్కార్ గారికి స్వర్ణాభిషేకం, ఆయనకి స్వర్ణ పుష్పాలతో అభిషేకం కూడా ఆయనకి జరుగుతుందండి. ఇంకా మెజిషియన్ ఉన్నారు, అందరూ కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. పోస్టర్ సుదర్శన్ అందరూ.
రండి అందరూ
ధనుంజయ్ గారు.
సార్ ఒకసారి చూడండి సార్ అందరూ ఇలాగా.
అన్న, కొంచెం దించరా మీ కెమెరా ల్యాప్టాప్.
మనకు తెలియకుండా మన జేబులోకి వెళ్ళిపోతుంటాయి.
వాళ్ళ జేబులోకి వెళ్ళకుండా
లేదంటే మన దగ్గర చిన్నది నకిలీ నోట్లు వస్తాయి కదా చిన్నవి, అవి ఒరిజినల్ చేసి మనం.
సూపర్.
అలానే ఇక్కడ విచ్చేసిన మీడియా ప్రతినిధులకి ఇల్యూజనిస్ట్, మరి మీ అందరికీ తెలుసు, ప్రపంచ ఇంద్రజాలక దినోత్సవం సందర్భంగా మొట్టమొదటిసారి ఇండియాలోనే ఒక బిగ్గెస్ట్ మ్యాజిక్ ఈవెంట్ని విశాఖపట్నం వేదికగా చేయడం జరుగుతుందండి. మరి ఈ కార్యక్రమానికి ప్రపంచ దేశాల నుంచి కూడా మెజిషియన్లు మొట్టమొదటిసారి విశాఖపట్నం వస్తున్నారు. వాళ్ళ ప్రత్యేకమైన ప్రదర్శనల్ని విశాఖ ప్రజలందరికీ చూపించబోతున్నారు. అలానే ఇండియాకి సంబంధించి లెజెండరీ మెజిషియన్ పిసి సర్కార్ జూనియర్, ఆయన కోల్కతా వెస్ట్ బెంగాల్ నుంచి కూడా వస్తున్నారండి. ఆయనకి జీవిత సాఫల్య పురస్కారంతో పాటు స్వర్ణాభిషేకంతో చేయడం జరుగుతుంది. మరి అదే వేదికగా ఇండియన్ మ్యాజిక్ అవార్డ్స్ నైట్ అనే పేరున మొట్టమొదటిసారి ఇండియాలో ఈ గోల్డెన్ మెజిషియన్ అవార్డుని లాంచ్ చేయడం జరుగుతుంది. కేవలం ప్రపంచంలో మ్యాజిక్ ఆర్ట్ కళకు సంబంధించి ఆస్కార్ ఆఫ్ మ్యాజిక్ అని అమెరికాలో న్యూయార్క్లో మాత్రమే మాకు ఒక అవార్డు ఉంది. మరి first time trade mark award magic కళకు సంబంధించి ఒక ఇండియాలో ఒక ట్రేడ్ మార్క్ అవార్డుని ఇండియాలో లాంచ్ చేసి ఈ మొట్టమొదటి అవార్డుని పిసి సర్కార్ జూనియర్ అయినటువంటి పిసి సర్కార్ జూనియర్ గారికి ఫిబ్రవరి ఇరవై మూడున కళాభారతిలో ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి థాయిలాండ్ నుంచి, కువైట్ నుంచి, అలాగే దేశంలో ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఏ స్టేట్కి ఆ మెజిషియన్ ఎవరైతే ప్రముఖ మెజిషియన్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా విశాఖపట్నం తీసుకొచ్చి ఒక పది మంది మెజిషియన్లు కార్యక్రమం కూడా ప్రత్యేకమైన వాళ్ళ ప్రదర్శనలు విశాఖపట్నం కళాభారతిలో ఫిబ్రవరి ఇరవై మూడు సాయంత్రం, ఆదివారం సాయంత్రం ఐదున్నరకి ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి. కాబట్టి మన ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎలాంటి ప్రవేశ రుసుము అయితే నిర్వహించట్లేదు కాబట్టి ఉచితంగా చూపిస్తున్నాం. ఎందుకంటే ఇది దీని ముఖ్య ఉద్దేశం మ్యాజిక్ ఆర్ట్ కళని విస్తృతంగా ప్రమోట్ చేయడం. ఈరోజు డిజిటల్ మీడియాలో మనం చూస్తే అంత యానిమేటెడ్ వీడియోస్ అండి. ఏది నిజం ఏది భ్రమం తెలియని పరిస్థితుల్లో ఉన్నాం. ఈవెన్ బాగా ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా మనకు సెల్లో ఈరోజు వాట్సాప్లో వస్తున్నాయి యానిమేటెడ్ వీడియో. ఇది ఎలా జరుగుతుంది, ఇది నిజమా కాదా అని చెప్పి అందరూ భ్రమ పడే పరిస్థితి. సో ఈవెన్ ఒకప్పుడు ఇల్లిటరేట్స్ మాత్రమే నమ్మేవారు. ఈరోజు బాగా చదువుకున్న వాళ్ళ కూడా, బాగా ఇంటలెక్చువల్ ఐక్యూ ఉన్న వాళ్ళ కూడా మాయ చేసే పరిస్థితి, భ్రమ చేసే పరిస్థితి ఈ టెక్నాలజీకి వచ్చింది. కాబట్టి ఇలాంటి అపోహలు పోకుండా ఏది నిజమైన మ్యాజిక్, ఏది ఫేక్, అసలు ఈ మ్యాజిక్ ఎలా జరుగుతుంది, దీనికి వెనకాల బిహైండ్ ఎలాంటి మాయలు మంత్రాలు లేవు, కేవలం అతీంద్రియ శక్తులు ఏమీ లేకుండా ఒక స్కిల్తో మాత్రమే ప్రదర్శించి ఈ ఆర్ట్ని ప్రజల్లోకి విస్తృతంగా ప్రమోట్ చేయడం కోసం ఈ మ్యాజిక్ డే అని చెప్పేసి సెలబ్రేట్ చేస్తూ ఉచితంగా మెజిషియన్లు అందరినీ కూడా ఎవరైతే ముప్పై ఐదు నలభై సంవత్సరాలు పైబడిన మ్యాజిక్కి సేవ చేస్తున్నారో వాళ్ళ ప్రదర్శనల ద్వారా కానివ్వండి, కొంతమంది మెజిషియన్లు సోషల్ సర్వీస్ కూడా చేస్తున్నారు మ్యాజిక్ ద్వారా.
పెట్టుకోండి పెట్టుకోండి.
అలాంటి వ్యక్తులందరినీ ఎన్నుకొని ఈ కార్యక్రమంలోని సన్మానించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం అందరికీ కూడా ప్రజలు, విశాఖ ప్రజలందరికీ చేరువయ్యే విధంగా మీడియా ప్రతినిధులందరూ కూడా దీన్ని అందరికీ చేరవేస్తారని తెలియజేస్తున్నాం. కొట్టిలో ఆదివారం సాయంత్రం అంటే ఫిబ్రవరి ఇరవై మూడు సాయంత్రం ఐదున్నర నిమిషాలకి స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా మధ్యలో ఇది రావడానికి కాదు, మ్యాజిక్ షో బిఫోర్ స్టార్టింగ్ అందరూ ఆడిటోరియంలో కూర్చోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకుంటారని చూసి ఆనందించడంతో పాటు విజ్ఞానంతో సంబంధించిన కార్యక్రమం అంటే అసలు మ్యాజిక్ కోసం కూడా ఎన్నో సందేశాత్మక విషయాలు కూడా ఆ రోజు తెలియజేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం.